సెప్టెంబర్ 2025 11వ తేదీ నుంచి అక్టోబర్ 7వ తేదీ మధ్య అకాల వర్షాలు సంభవించినాయి సార్. తద్వారా 24,592 మంది రైతులు ఎఫెక్ట్ అయినారని చెప్పి చెప్తా ఉన్నారు సార్. సార్, దానికి ఇప్పటి వరకు అంటే ఇంకా డబ్బుల విషయంలో అంచనా వేశారు తప్ప కానీ దానికి ఎలాంటి మంజూరు ఏది కనీసం ఈ మంజూరు అనేటువంటి పదం కూడా కనిపించట్లేదు సార్ అక్కడ. మరి ఈ డబ్బులు కూడా వేస్తారా? ఇప్పటి వరకు ఈ 3 అకాల వర్షాలకి ఎంత నష్టపరిహారం ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేసింది? ఇంకా ఎంత జమ చేయాల్సి ఉంది? ఈ ఫీల్డ్ లెవెల్లో చేసినటువంటి సర్వేలో ఎంత ఏ పారామీటర్స్ వాడారు? గ్రౌండ్ సర్వేనా లేకపోతే కాగితాలకే పరిమితమైందా? పొలాల్లోకి వెళ్ళి ఫీల్డ్ సర్వేలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి విధానం ఏమైనా చేసిందా ఈ ప్రభుత్వం సార్? ఇక పంట నష్టం విషయానికి వస్తే ఒక రైతుకు 5 ఎకరాలు ఉంటుంది సార్. అందులో 2 ఎకరాలు పోతుంది ఒక ఆయనకు, లేదంటే 1 ఎకరం పోతుంది, లేదంటే 3 ఎకరాలు, లేదంటే మొత్తం 5 ఎకరాలు పోతుంది. అలా 100% పంట లాస్ అయిన రైతుల సంఖ్య ఎంత, లేదంటే కొద్దిగా పాక్షికంగా నష్టపోయినటువంటి రైతుల సంఖ్య ఎంత? ఈ వివరాల్ని ప్రభుత్వం చెప్పాల్సి ఉండే సార్. ఇంక ఇందులో కనిపించడం లేదు.